విషయమై పోట్లాడడానికి చేనేత కళాకారులు ఎవరు ముందుకు రాలేదు. ఏదో నేస్తే కానీ పూట గడవదు అన్నట్టు వాళ్ళు బాధపడేవాళ్ళు. అందువల్ల కేసులు పెట్టలేకపోయేటప్పటికి నేను హైకోర్టుని అప్రోచ్ అయ్యి చట్ట ప్రకారము ఇది లీగల్ అడ్వైజర్ కావాలంటే ఇచ్చారు. ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని ఇచ్చారు. అది కేసు ఫైల్ చేశారు. ఇంత జరుగుతున్నా కూడా చేనేత గురించి పట్టించుకోరు. జగన్ కాంగ్రెస్లో చేనేత కార్మికులు వృత్తిని కోల్పోయినారు, బ్రతకడం కష్టమని చెప్పేసి వాళ్ళు 24,000 సంవత్సరానికి భృతి ఇచ్చేవాళ్ళు. అది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అన్నీ ఉన్నాయి, అన్ని స్కీములు ఉన్నాయి, అన్ని ఉచిత పథకాలు ఉన్నాయి, కానీ ఇది మాత్రం తీసేశారు. దీని గురించి కూడా చాలా పోట్లాడడం జరిగింది, కానీ స్పందించలేదు. ఈ మధ్యనే చేనేత గురించి మరి కనీసం రిప్రజెంటేషన్ మంత్రివర్గంలో లేదు, అసెంబ్లీలో లేదు. దాదాపు 20%గా ఉన్నటువంటి చేనేత జనాభాకి కనీసం 40 ఎమ్మెల్యే సీట్లు కేటాయించారు. ఒకే ఒక్క సీటు కేటాయించారు, అది కూడా రాయలసీమలో కదిరి నియోజకవర్గం. మరి 5 మంది మంత్రులు ఉండవలసిన స్థానంలో ఒక మంత్రి కూడా లేరు. 12% జనాభా ఉన్నటువంటి 3 అగ్రవర్ణ కులాలకు 77 సీట్లు కేటాయించుకున్నారు. 20% ఉన్న జనానికి వాళ్ళు కేటాయించింది ఒకే ఒక్క సీటు. అసలు దామాషా ప్రకారము పరిశ్రమలకు వాళ్ళు రాయితీలు ఇచ్చి మరి ఏర్పాటు చేయాలి, నిధులు ఏర్పాటు చేయాలి. కానీ ఒక్క రూపాయి కూడా ఏర్పాటు చేయలేదు. 48 లక్షల కోట్లు బడ్జెట్ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్లో 28 రాష్ట్రాలకు అది కేంద్రపాలిత ప్రాంతాలకు కలిపి 200 కోట్లు ఇచ్చారు. మనకి 4, 4 3 కోట్లు వస్తుంది. ఆ 3 కోట్లు కూడా చనిపోయిన నేతన్నలకు పైన కప్పే తెల్ల బట్టకు కూడా రాదు. రాష్ట్రంలో అయితే ఒక్క రూపాయి కేటాయించారు. రాజశేఖర రెడ్డి వచ్చిన వెంటనే అప్పుడు అప్పుల్లో ఉన్నారు చేదవాళ్ళు అని చెప్పేసి ఆ కాలంలో 320 కోట్లు మాఫీ చేశాడు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు అవన్నీ మొత్తం తీసేసాయి. కాంగ్రెస్లోనే పతనం ప్రారంభమైంది, తెలుగుదేశంలో తారాస్థాయికి చేరుకున్నది. మీరు ఆ డిమాండ్స్ అన్నీ మీకు ఇస్తున్నాము. 14 డిమాండ్లు ఉన్నాయి. ఆ 14 డిమాండ్లను అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వానికి పంపించాము. ఆ డిమాండ్స్ ప్రెస్ మీకు ఏర్పాటు చేస్తున్నాము. అవన్నీ తక్షణమే నెరవేర్చాలని కోరుతున్నాము. ఆ విషయమే నేను పోట్లాడుతూనే ఉన్నాను. ఇప్పటి వరకు 54 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో పోట్లాడుతున్నాను.
84 సంవత్సరాలు మొన్నటి పోయిన నెలతో నిండిపోయినాయి. రెండు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతా కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ప్రపంచంలో కూడా తెలుగు వారు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేయడానికి లెటర్స్ ప్రతినిత్యము పంపిస్తుంటాను. ఇప్పటికీ ప్రభుత్వంలో కదలిక ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ కూడా ఈ మధ్యనే దీని గురించి విశ్లేషిస్తున్నది. 14 నెలలైనా దాని గురించి మాట్లాడారు, 24,000 గురించి మాట్లాడలేదు. చేనేత కార్మికులు చనిపోతున్నారనే కన్సిడర్ చేయలేదు. ఈ ముఖ్యంగా నలుగురు వచ్చి చేనేత సంబంధమైన శాసనసభ నియోజకవర్గాలైన వచ్చిన నలుగురు మంత్రులు కూడా ఆ ఊసెత్తలేదు. కేవలం కారణం ఉరవకొండ చేనేత నాయకుల కమిటీ, ముఖ్యంగా ధర్మవరం.